దువ్వాడ విజ్ఞాన్ కళాశాలలో ఘనంగా engineer day. Vignan institute of information technology దువ్వాడలో జాతీయ స్థాయి tech fest Vista two thousand twenty five valedictory ఘనంగా నిర్వహించారు. ఇంజనీర్ డే సందర్భంగా సర్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య విగ్రహానికి పూలమాల వేసి కళాశాల సిబ్బంది నివాళులర్పించారు. రెండు రోజుల పాటు జరిగిన ఈ టెక్ ఫెస్ట్లో ప్రతి విభాగం ఆధ్వర్యంలో సాంకేతిక పోటీలు, క్విజ్లు, ప్రదర్శనలు నిర్వహించారు. రెండవ రోజులో భాగంగా గెలిచిన విద్యార్థులకు మూడు లక్షల రూపాయల వరకు నగదు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ డాక్టర్ జి సుధాకర్ గారు మాట్లాడుతూ, Vista two K twenty five వంటి టెక్నికల్ ఫెస్టివల్స్ విద్యార్థుల ప్రతిభను వెలికితీయడానికి, కొత్త ఆలోచనలను ప్రోత్సహించడానికి ఇది మంచి వేదిక అని అన్నారు. అలాగే పరిశ్రమల అవసరాలకు తగిన నైపుణ్యాలను అలవర్చుకోవడానికి ఇలాంటి కార్యక్రమాలు ఎంతో తోడ్పడతాయి అన్నారు.
అందరికీ Vignan's Institute of Information Technology Visakhapatnam campus తరపున అందరికీ ముందుగా ఇంజనీర్స్ డే శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం సర్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి జన్మదిన సందర్భంగా ప్రతి సంవత్సరం మన క్యాంపస్లో విజ్ఞాన్ తరపున పిల్లలందరికీ ఒక national level tech fest organise చేస్తాము. క్లాస్ రూమ్లో చెప్పే థింగ్స్ కన్నా బయట క్లాస్ రూమ్ బయట నేర్చుకునే వాటి ద్వారా స్కిల్, యాటిట్యూడ్ ఇవన్నీ నేర్చుకుంటారని చెప్పి మా హానరబుల్ చైర్మన్ డాక్టర్ లావు రత్తయ్య గారు ప్రతి సంవత్సరం ఇలాంటి యాక్టివిటీస్ అన్నీ చేయడానికి ఎంకరేజ్ చేస్తుంటారు. ఈ సంవత్సరం కూడా మేము మా సంస్థలోని పిల్లలకి, విశాఖపట్నంలో ఉన్న ఇతర సంస్థల పిల్లలకి, అదేవిధంగా నేషనల్ లెవెల్ ద్వారా అదర్ ఇన్స్టిట్యూట్స్లో ఉన్న పిల్లలందరూ కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేయడం జరిగింది. మోర్ దాన్ నాలుగు వేల మంది పిల్లలు అందరూ వచ్చి ఇక్కడ పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ టెక్ ఫెస్ట్లో, National Tech Fest Vista twenty twenty ఫైవ్లో twenty four hours hackathon, robotics మీద, డ్రోన్స్ పైన అండ్ అలాంటి లేటెస్ట్ టెక్నాలజీస్ పైన మేము ఆర్గనైజ్ చేస్తుంటాము. సో ముందుగా వివిధ సంస్థల ద్వారా, వివిధ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ ద్వారా వచ్చి పార్టిసిపేట్ చేసే అందరికీ మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మా సంస్థ ద్వారా అందరికీ కూడా వన్స్ అగైన్ ఇంజనీర్స్ డే శుభాకాంక్షలు. So on behalf of Vignan's Institute of Information Technology staff, students and management, I wish you all happy Engineers Day. Every year it is our practice to conduct a national level tech fest Vista for in the remembrance of uh, birthday celebrations of Sir Mokshagundam Visvesvaraya garu. Sir Mokshagundam Visvesvaraya garu remembered as one of the India's greatest scientist, engineer and uh, great leader. In order to imbibe the leadership qualities and engineering practices of Sir Mokshagundam Visvesvaraya garu among all the students, where we are conducting National Level uh, Tech Fest Vista twenty-five in our campus. Our honorable chairmen are always very much keen in conducting this type of uh, activities to nurture our students not only in the knowledge, in the skill and attitude also. The classroom, uh, the learning environment outside the classroom is most important to imbibe the skills and attitude of uh, all the students. So this year also on uh, Saturday and today we conducted this National Tech Fest. More than ten thousand students across uh, Visakhapatnam, across region, across uh, other institutes of the state, in the inside the state and outside the state also participated. First of all, I thank everyone for participating in this event and making this event grand success. In this event, we conduct twenty-four hours hackathon, robotics, uh, and drones and other events which are related to the Industry four point zero technologies. Through these events, our students are preparing the solutions for the societal problems which are addressing sustainable development goals. Thank you very much for this given opportunity. Thank you. Five అనేది మేము industry four point zero sustainability in action అని చెప్పి ఈ థీమ్ ద్వారా చేయడం జరిగింది. దీని ద్వారా ఈ యాక్టివిటీస్ ద్వారా పిల్లలు పొంది పెంపొందించుకున్న నాలెడ్జ్ ద్వారా వివిధ సొసైటీలో ఉన్న ప్రాబ్లమ్స్కి వేరే సొల్యూషన్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మా పిల్లలందరూ కూడా సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ మీద అడ్రస్ చేస్తూ వివిధ ప్రాబ్లమ్ సొల్యూషన్స్ రెడీ చేస్తుంటారు. మా ముఖ్య ఉద్దేశం ఈ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్కి అడ్రస్ చేయడానికి మేము యూజ్ చేస్తుంటాము.